కొడైకెనాల్ పర్వత ప్రాంతాల రాణిగా ప్రసిద్ధి చెందిన ఒక అందమైన హిల్ స్టేషన్. ఇక్కడ కొడైకెనాల్ సరస్సు, కోకర్స్ వాక్, గునా గుహలు, పిల్లర్ రాక్స్, డాల్ఫిన్స్ నోస్, బేర్షోల జలపాతం మరియు పైన్ ఫారెస్ట్ వంటివి తప్పకుండా చూడదగిన ప్రదేశాలు. ఈ వీడియోలో కొడైకెనాల్ వెళ్ళినప్పుడు ఎలాంటి ప్రాంతాలను మనం మిస్ కావద్దో వివరిస్తాను. అత్యద్భుతమైన హిల్ స్టేషన్ కొడైకెనాల్. కొడైకెనాల్ తమిళనాడులో ఏడు వేల రెండు వందల అడుగుల ఎత్తులో ఉన్న ప్రసిద్ధ hill station. The princess of హిల్స్గా పిలువబడుతుంది. బ్రిటిష్ కాలంలో పద్దెనిమిది వందల నలభై ఐదులో అభివృద్ధి చెందింది ఈ స్టేషన్. పచ్చని కొండలు, సరస్సులు, జలపాతాలతో పర్యాటకులను ఆకర్షిస్తుంది. కొడైకెనాల్ తమిళనాడు రాష్ట్రంలోని దిండిగల్ జిల్లాలో పశ్చిమ కనుమలలోని పళని కొండల్లో ఉన్న ఒక ప్రసిద్ధ హిల్ స్టేషన్. సముద్ర మట్టానికి సుమారు ఏడు వేల రెండు వందల అడుగుల ఎత్తులో ఉండే ప్రదేశం. మదురైకి నూట ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. కొడై రైల్వే స్టేషన్ నుండి ఎనభై కిలోమీటర్ల దూరంలో బస్సులు, ట్యాక్సీలు సులభంగా లభిస్తాయి. ఫారెస్ట్ పర్మిట్, బేరిజం లేక్ వంటి చోట్ల అవసరం ఉంటుంది. బోటింగ్, ట్రెక్కింగ్, సైక్లింగ్ చేయవచ్చు. కొడైకెనాల్లో అత్యంత అందమైన జలపాతాల్లో ఒకదానిని చూడాలనుకుంటే వెండి జలపాతాన్ని అంటే సిల్వర్ క్యాస్కేడ్ ఫాల్స్ని చూడాలి. నూట ఎనభై అడుగుల ఎత్తైన కొండపై నుండి క్యాస్కేడ్ గుండా పడుతున్న నీరు నిజంగా వెండి రంగులో కనిపిస్తుంది. ఈ జలపాతం నుండి స్వచ్ఛమైన స్ఫటికాకార నీరు ఆకర్షిస్తూ ఉంటుంది. కొడైకెనాల్ యొక్క నిజమైన ఆనందాన్ని అనుభవించాలనుకునే పర్యాటకులు నగరానికి చాలా దగ్గరగా ఉన్న ఇది ప్రత్యేకంగా తప్పకుండా సందర్శించవలసిన ప్రదేశం. ఇప్పుడు మనం చూస్తున్నది కొడైకెనాల్ పట్టణానికి చెందిన British civil servant Lera Levin సృజనాత్మకంగా నిర్మించిన కొడై లేక్. ఇది ఒక కృత్రిమ సరస్సు. ఇది నక్షత్రపాకారంలో అందంగా ఉంటుంది.
ఇప్పుడు మనం చూస్తున్నది కోకర్స్ వాక్. క్రోకర్స్ డౌన్ నడకతో కొడైకెనాల్ వద్ద మన ఉదయాన్ని ప్రారంభించాలి. ఇది ఎంతో అందమైన ప్రకృతి దృశ్యాలను కలిగి ఉంటుంది. నిర్మలమైన పర్యాటక ఆకర్షణ. ఆ అందాలను అన్వేషిస్తున్నప్పుడు మనం ఇక్కడ మేఘాలలో నడుస్తున్న అనుభూతిని పొందుతాము. కాబట్టి మీరు ఎప్పుడైనా కొడైకెనాల్ సందర్శించవలసి వస్తే ఈ ప్రాంతాన్ని మాత్రం ఎప్పుడూ మిస్ కావద్దు. కమల్ హాసన్ గుణ సినిమా, ఆ తర్వాత వచ్చిన ముంజమల్ బాయ్స్ సినిమాల తర్వాత కొడైకెనాల్లో అందరికీ తెలిసిన ప్రాంతం గునా కేవ్స్. దీనిని డెవిల్స్ కిచెన్ అని, దయ్యాల గుహ అని కూడా స్థానికులు పిలుస్తారు. ఇప్పుడు మనం ఆ ప్రాంతాన్ని ఏ విధంగా ఉంటుందో చూసేద్దాం. ఈ గునా కేవ్స్ అత్యంత లోతైనవి మరియు ప్రమాదకరమైనవి. ఈ గుహల్లోనే పడి చాలామంది చనిపోయారు కాబట్టి వీటిని ఈ విధంగా కవర్ చేసి ఉంచారు. ఇక్కడే మరొక అద్భుతమైన విషయం ఏంటంటే చెట్ల యొక్క వేళ్ళు పైకి పొడుచుకొని వచ్చి ఒక వలలాగా అల్లుకున్న దృశ్యం మనం ఇక్కడ చూడొచ్చు. ఇది కూడా famous shooting spot. Pine forest. మీరు సాహసయాత్ర చేయాలనుకున్నా లేదా అడవుల్లో ప్రశాంతంగా నడవాలనుకున్నా కొడైకెనాల్లోని పైన్ అడవి మిమ్మల్ని కవర్ చేస్తుంది. ఈ అడవులు కొడైకెనాల్ యొక్క రక్షిత వారసత్వం మరియు అనేక వందల సంవత్సరాల నాటిగా పరిగణించబడుతున్నాయి. మీరు ఈ అడవుల్లో వెళ్ళడానికి ధైర్యం చేస్తే ప్రకృతి అందాలను దగ్గరగా మరియు వ్యక్తిగతంగా అనుభవించవచ్చు.
ఊంబరాయ్. మీ యాత్రను ఒక అడుగు ముందుకు వేసి కొడైకెనాల్లోని ఒక ఆఫ్ బీట్ లొకేషన్ సందర్శించాలనుకుంటే తప్పకుండా ఊంబరాయిని సందర్శించండి. ఈ చిన్న గ్రామం వెల్లుల్లి ఉత్పత్తికి ప్రసిద్ధి చెందింది, కానీ ఇది చాలా అందంగా ఉంటుంది మరియు సున్నితమైన సహజ సౌందర్యాన్ని కలిగి ఉంటుంది. అందమైన ఇల్లు నిర్మించబడ్డాయి. మెట్లెక్కిన కొండల మధ్యలో చూడదగ్గ దృశ్యం. పిల్లర్ రాక్స్ ఇవి ఆకాశాన్ని తాకుతున్నట్లు ఉండే మూడు పెద్ద నిటారుగా ఉన్న రాతి స్తంభాలు, చుట్టూ పొగమంచుతో చాలా అందంగా ఉంటాయి. బేరిజం లేక్ ప్రశాంతమైన వాతావరణం, దట్టమైన అడవుల మధ్య ఉండే ఈ సరస్సు ప్రకృతి ప్రేమికులకు అనువైనది. సందర్శించడానికి ఉత్తమమైన సమయం ఏడాది పొడవునా వాతావరణం బాగుంటుంది, కానీ ఏప్రిల్ నుండి జూన్ మరియు సెప్టెంబర్ నుండి అక్టోబర్కు సందర్శనకు ఉత్తమమైన సమయాలు. సైలెంట్ వ్యాలీ లోయ అత్యంత భయంకరమైన లోతైన లోయ. ఇక్కడ నుంచి కాలు జారి పడినచో ఎన్నో వందల అడుగుల లోతులో మనం పడిపోతాము. అందుకే దీన్ని ప్రొటెక్షన్గా ఎవరు వెళ్లకుండా గ్రిల్స్ ఏర్పాటు చేయడం జరిగింది ఇక్కడ.
కొడైకెనాల్లో మరెన్నో అద్భుతమైన ప్రదేశాలు ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తున్న ప్రదేశంలో మనం ఏదైనా ఒక లైట్ వెయిట్ వస్తువును కిందికి జారవిడిస్తే అది కిందికి జారిపోకుండా భూమి ఆకర్షణ శక్తి వ్యతిరేకంగా పైకి వస్తుంది. ఆ దృశ్యాలను మనం ఇప్పుడు చూడవచ్చు.